అబ్బబ్బా, ఈ ఎండలు మండిపోతున్నాయి రా నాయన. ఇలాంటప్పుడు చల్ల చల్లగా ఏదైనా తాగాలనిపిస్తుంది కదా. సో మీ ఇంట్లో కూడా ఇలానే అడుగుతున్నారా? అయితే ఈ బనానా మిల్క్ షేక్ ఒకసారి ట్రై చేసి వాళ్ళకి ఇవ్వండి, ఇంకా ఫిదా అయిపోతారు. Welcome to Anu foods. నేను మీ అనుష. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ గైస్. ముందుగా ఒక బనానాని తీసుకొని ఇలా చిన్న చిన్న రౌండ్ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ బనానా పీస్లన్నీ అందులో వేసేసుకొని తర్వాత వన్ గ్లాస్ పాలు, ఇవి చల్లగా పెట్టిన పాలు అనమాట. అంటే ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టి తీసాను, అందుకే కూల్గా ఉన్నాయి. సో మీకు కావాలంటే ఐస్ క్యూబ్ కూడా వేసేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ కోకో పౌడర్ కూడా వేసేసుకొని మిక్సీ పెట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న మిశ్రమంలో కొంచెం కోకో పౌడర్ని యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన బనానా మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కావాలంటే దీన్ని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వన్ అవర్ తర్వాత తింటే ఇంకా కూల్ కూల్గా భలే అనిపిస్తుంది. ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, భలే ఉంటుంది.